Telangana లో గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళ వాళ్ళు ఎంత మానసిక శోభను అనుభవిస్తున్నారంటే ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు, వేదనలతో సహా నిజంగా గత పన్నెండు సంవత్సరాల నుంచి జూన్ రెండో తారీఖు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు సో మన telangana ఏర్పాటై పన్నెండు సంవత్సరాలు అయింది. ఈ పన్నెండు సంవత్సరాల్లో వచ్చిన ఒకే ఒక నోటిఫికేషన్ ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్. ఇప్పటి వరకు కూడా దీని మీద ఎటు తేలని పరిస్థితి. మూడు ప్రభుత్వాలు మారాయి, నో యూస్. రెండు ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు, రెండు ప్రిలిమ్స్ క్యాన్సిల్ చేశారు, మూడో ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. మూడో ప్రిలిమ్స్ మీద ముప్పై ఐదు కేసులు పడ్డాయి హైకోర్టులో అయితే సుప్రీంకోర్టులో అయితే. అవన్నీ క్లియర్ చేసిన తర్వాత మెయిన్స్కి వెళ్ళారు, మెయిన్స్ కండక్ట్ చేశారు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో, దగ్గర దగ్గరగా చాలా నెలలు అవుతుంది. సో మళ్ళీ ఈ మెయిన్స్ రిజల్ట్ ఇచ్చే ముందు మళ్ళీ ఇప్పుడు అది హైకోర్టులో కేసు వేశారు. ఏంటి అంటే సోమవారం రోజున తుది తీర్పు, లైక్ రాతపూర్వక వాదనలు ఉంటే నేటి సాయంత్రంలోగా ఇవ్వండి. గ్రూప్ వన్ పిటిషన్పై ఇరుపక్షాల హైకోర్టు ఆదేశం, ముగిసిన వాదనలు, తీర్పు వాయిదా. సో ఇరుపక్షాల న్యాయ న్యాయవాదుల యొక్క ఆర్గ్యుమెంట్స్ అయిపోయాయి, వాదనలు అయిపోయాయి. సో తీర్పుని రిజర్వ్లో పెట్టారు, వాయిదా వేశారు. సో ఇంకేం అడుగుతున్నారు, వాల్యూ గ్రూప్ వన్ వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పలు పిటిషన్లపై హైకోర్టు సుదీర్ఘంగా కొనసాగిన వాదనలు సోమవారంతో ముగిశాయి. సో తీర్పును న్యాయస్థానం వాయిదా వేసింది. రాతపూర్వక వాదనలుంటే మంగళవారం సాయంత్రంలోగా సమర్పించాలని ఇరు పక్షాలను ఆదేశించింది, అటు పిటిషనర్ తరఫున ఇటు టీజీపీఎస్సీ తరఫున వాళ్ళు. సో అలాగే గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్తో పాటు పిటిషన్ను కొట్టివేయాలంటే ఎంపికైన అభ్యర్థులు ఎవరైతే మెయిన్స్ క్వాలిఫై అయ్యారో వాళ్ళు కూడా ఇంప్లీట్ పిటిషన్ని జస్టిస్ రామవరపు నామవరపు రాజేశ్వర సోమవారం విచారణ కొనసాగించారు. పిటిషన్ తరపున సీనియర్ న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ పరీక్షలు పారదర్శకంగా జరగలేదని తెలిపారు. మూల్యాంకన విధానంలో ఏమిటో ఏ సమయంలో టీజీపీఎస్సీ వెల్లడించలేదు. ఇరవై ఒక్క వేల మంది రాస్తే కేవలం ఐదు వేల మందికే ఏం చేశారు, రివాల్యుయేషన్ చేశారు. సో కాబట్టి ఇంకోటి, తెలుగులో ఎవరైతే రాస్తారో వాళ్ళకి అన్యాయం జరిగింది. సెలెక్ట్ అయిన ఐదు వందల అరవై మూడు మందిలో ఓన్లీ ఫిఫ్టీ లేదా ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ మాత్రమే తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారు. రిమైనింగ్ మొత్తం ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి న్యాయం జరిగిందని చెప్పేసి ఇంకా చాలా దాన్ని ఏమంటారు, చాలా ఏరియాల్లో వాళ్ళకి అన్యాయం జరిగింది. కొన్ని కొన్ని సెంటర్లో ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు, కొన్ని సెంటర్లో అసలు సెలెక్ట్ అవ్వలేదు, లైక్ కోటి ఉమెన్స్ కాలేజ్ అని ఇట్లా. సో చాలా అవకతవకల మధ్య, చాలా కోర్టుల మధ్య, కోర్టుల వాదనల మధ్య ఈ ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది ఇక్కడికి వచ్చింది గత పన్నెండు సంవత్సరాల్లో.
మనం కనుక ఆంధ్రప్రదేశ్లో చూస్తే వాళ్ళు ఆల్రెడీ రెండు నోటిఫికేషన్ వేశారు, ఫినిష్ చేశారు, ఆన్ the job ఉన్నారు. యూపీఎస్సి గత పన్నెండు సంవత్సరాల నుంచి ఏడు ఎనిమిది వేల నాలుగు వందల పోస్టులు వేసింది, వాళ్ళు ఆన్ జాబ్లో ఉన్నారు. మరి ఈ పాపం ఎవరికి తగిలిద్ది? గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి తగిలిద్ది, ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి తగిలిద్ది? ఏం చేయాలా? ఎవరి పాపం ఇది? కనీసం పన్నెండు సంవత్సరాల్లో ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ని ఎగ్జాక్ట్గా కండక్ట్ చేయలేని ప్రభుత్వాలు ఉన్నాయి telanganaలో. ఐఏఎస్లు ఐపీఎస్లు ఏం ట్రైనింగ్ తీసుకున్నారు ఆ ముస్సోరీలలో, వీటిలలో, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లలో? ఒక ఏదైతే నోటిఫికేషన్ ఇస్తున్నారో దాన్ని ఫార్ములేట్ చేయడం రాకపోతే ఎట్లా మీకు? ఆ ఫార్ములేట్ చేయకపోతేనే కదా మీ వీళ్ళు కేసులు వేసేది. ఆ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం రాకపోతేనే కదా వీళ్ళు హైకోర్టులో కేసులు వేసేది. సో దయచేసి ఒకసారి రివ్యూ చేసుకోండి, మీరు ఏం చేస్తున్నారు, మీరు చదివిన చదువులకి, ఎస్పెషల్లీ టీజీపీఎస్సి ఎందుకు ఇంత దారుణంగా ఒక ఎగ్జామ్ని కండక్ట్ చేయలేకపోతున్నారు పన్నెండు పన్నెండు సంవత్సరాల నుంచి? తప్పకుండా ముప్పై మూడు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు telanganaలో, వీళ్ళందరి కోసం మీకు తగిలింది.